రామ్ రామ్. నా పొరల్ ఆత్రం భీమరావు, గుడిపేట్ గ్రామ పటేల్, తిర్యాని మండల్, కుమ్రం భీము డిస్టిక్, ఆసిఫాబాద్. వ్యవసాయం అనేది మా నాన్న ఉండంగా ఇంకో రకం ఉండే. అంటే ఆయనకు చెట్లు అంటే చాలా ఇష్టం. ఇక్కడ ముప్పై చెట్లు జామ చెట్లు ఉండే, పద్దెనిమిది నిమ్మ చెట్లు, పొప్పాయిలు, ఇంకా రకరకాల చెట్లు ఉండే. రకరకాల చెట్లు ఉంటే ఇక మాకేమైందంటే మళ్ళా కొన్ని సంవత్సరాలు మాకు కరెంటు లేకుండా అయిపోయింది. ఒక ఏడు సంవత్సరాలు కరెంటు లేదు. దాంతో తోటని ఇక్కడ ఆపేసుకున్నాం. ఆపేసి ఇక మెల్లగా మెల్లగా ఆ చెట్లు తీయడం మొదలుకున్నాం. ఇక మళ్ళా ఇట్లా చూసుకుంటూ ఉంటే కుదరది అని లక్షట్పేటలో పోయి ఒక చిన్నగా ఒక వన్ అండ్ హాఫ్ మోటార్ తెచ్చిపెట్టిన. మోటార్ తెచ్చిపెట్టి బంటాలు మెల్లగా మెల్లగా కొట్ట కొట్టిన వారి పొలం కోసం. అయితే ఇక చిన్న మోటార్ నాకు సరిపోకట్లేదు. మళ్ళా బెల్లం బెల్లపై ఇంకొకటి మళ్ళా టూ హెచ్పి తెచ్చిన, అది కూడా అందడం లేదు. మళ్ళా మళ్ళొక్క మోటార్ మళ్ళా టూ హెచ్పి తెచ్చిన. ఇప్పుడు నాకు ఇంటి వరకు చార కొడుతుంది నీళ్ళు. అయితే దీంతో నాకు ఇప్పుడు పొలం మాత్రం నీట్గా వెళ్తుంది. కానీ మా నాన్న చేసిన పనులు ఇంకా మాకు ఇంకా అందుతాను లేవు. కమ్మరి పని చేసిండు, వడ్ల పని చేసిండు, ఇటు పటేల్ పని చేసిండు, ఇటు వ్యవసాయం చేసిండు. అయితే ఇప్పుడు ఆయన చేసిన పనులు మాకు కొద్ది కొద్దిగా మిగిలినాయి. అయితే కమ్మరి పని నేను కూడా చేస్తున్నా ఇంటి మట్టుకు. ఇక ఆయన ఆయన పనులు ఆయన అందుకున్న సామాన్లు ఉన్నాయి మాకు, కార్లు బీర్లు. కమ్మరి పని చేస్తున్నా, ఆయన ఉంచిన బార్చిలు గిర్చిలు ఉన్నాయి. అయితే వ్యవసాయం మట్టుకు ఓ వడ్ల పని కూడా చేస్తున్నా మా ఇంటి మట్టుకు, బయట చేస్తలేను. కానీ ఇక ఏంటంటే మాకు ఇప్పుడు వ్యవసాయం పనులు ముఖ్యం. అందుకని మేము ఇప్పుడు మాకు మళ్ళీ ఎన్ని సంవత్సరాలు కరెంట్ కూడా సరిగా లేకుండే, ఈ పోయిన సంవత్సరం డీడీలు కట్టుకున్నాం. అయితే మాకు త్రీ పేస్ కరెంట్ కూడా వచ్చింది. దగ్గర వచ్చినట్టే పోలేసిండ్రు. ఖచ్చితంగా మోటార్లు రెడీ ఉన్నాయి. వాళ్ళు ట్రాన్స్ఫర్ పెట్టగానే మేము కంప్లీట్ చేసి ఇంకో రకంగా మళ్ళీ కుంటలు బింటలు చేప కుంటలు పెంచాలనేది ఉంది. ఏంటంటే ఇప్పుడు మేము వ్యవసాయానికి ఇప్పుడు ఒక రకం, మేము చిన్నప్పట్లో ఒక రకం, అంటే విపరీతంగా వర్షాలు. ఇట్లనే ఈ సంవత్సరం ఎట్లా వారము నెల నెల రోజులు వర్షం, వర్షాలు బాగా కురవడం చేపట్టి పంటలు పండకపోవడం, ఇంత ఇంత గడ్డి పెరుగుడు అట్లా అయ్యి ఇక ఎప్పుడు ఎడ్లు మేపుడు, ఇక పంట పండుడు తక్కువ, సరిగా పండడంలే.
అప్పుడు ఎలా చేసేవాళ్ళు మరి, ఎలా బతికేవాళ్ళు? మీకు ఎట్లా మీకు ఆధారం ఎట్లా అయ్యేది?
అంటే అంటే మాకు అప్పుడు ఇక మేము బతుకుడు కూడా చాలా కష్టమే, సరిగా దొరకలేదు మాకు. ఇప్పుడు అప్పటికి ఇప్పుడు బాగా తేడా వచ్చింది. అంటే ఇప్పుడు ఒక మాకు చిన్నగా ఒక డ్యామ్ వచ్చింది, దాంతోపాటు రైతులు కూడా చాలామంది పొలాలు చేస్తుండ్రు, పత్తులు వేస్తుండ్రు, Kandi వేస్తుండ్రు, Minumu పెసళ్ళు ఇవన్నీ వేస్తుండ్రు.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేను కూడా ఏం చేసినంటే ఇక ఇక్కడ ఇక మాకు నీళ్ళు సరిగా రావడంలే, ఆయన రెండు పంపులు పెట్టి మొత్తం పొలం చేస్తున్నాం.
హ్మ్.
ఒక ఎనిమిది తొమ్మిది గుంటలేమో మిర్చికి ఉంచుకున్న జాగా. వ్యవసాయానికి ఒక మాకు ఒక ఐదు ఎకరాల బిట్టు ఉంది, దాంట్లో నీళ్ళు కెనల్ నీళ్లు పారకం వస్తుంది.
హ్మ్.
దాంతోపాటు అక్కడ ఒక ఎకరం అంతా పొలం కొట్టుకున్నాం. ఇక అక్కడ విలుసులు గిలుసులు పెడతాం, కానీ ఇక్కడ విలుసులు రావడానికి ఇక సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
ఇంత ఇంత కట్టలు, అది ఎక్కది దిగది.
హ్మ్.
అందుకని ఇక్కడ ఎడ్లతోటే ఇక ఈ కొడుకులే దున్నుతాండ్రు, వాళ్ళే రొప్పుతాండ్రు. నేనేందంటే మామూలుగా వాళ్ళ చుట్టూ చూసుకుంటా ఏదో పొరక పీకినట్టు ఇక వాళ్ళ ఎంబడి తిరుక్కుంటూ ఉంటా.
హ్మ్. హ్మ్.
ఇక మా బాయేమో అక్కడ మిర్చి కాడ కలుపు తీస్తా అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే సరే నీ నీకు తోచిన పని నువ్వు కూడా చూసుకో బిడ్డ అంటే అది అక్కడ పోయింది, కలుపు తీస్తుంది.
ఇప్పుడు ఈ
ఇక్కడ అంటే ఒక ఎకరం అంతా పొలం ఉంది, ఎకరం పొలం ఉంది.
హ్మ్.
మళ్ళీ అందులోనే మన Pesara వేసుకున్నాం, మన అల్చెంత్ర, బెండ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మళ్ళీ ఒక ఎనిమిది తొమ్మిది గుంటలేమో మిర్చికి ఉంచుకున్నాం. ఇంకా కొన్ని మిర్చి పెట్టానులే, కొన్ని చేనులో పెట్టుకున్నాం.
హ్మ్.
కానీ ఇక్కడ మిర్చి మాకు ఇక మేము వాటిని రొప్పుకున్నాక పెడతాం.
ఓకే.
ఇక రెండు మూడు రోజులలో పెట్టుడే.
ఓకే.
ఒకవేళ వర్షం వచ్చినా రాకున్నా కానీ పింక్లర్ ఉన్నాయి.
హ్మ్.
ఇక పింక్లర్ పెట్టినా దానిని దక్కించుకోవాలి. మాకు సంవత్సరం పొడవు అక్కడికి వస్తాయి.
ఓకే.
అంటే మేము మిర్చి కోసము మేము బయట కొనేది అవసరం లేదు.
ఓకే.
ఇక ఈ సంవత్సరం ఈ ముంగట తింటాం, ముంగట సంవత్సరం ఇంకా ముంగట అన్నట్టు. ఇప్పుడు పోయిన సంవత్సరమే తింటున్నాం, పోయిన సంవత్సరం ఇంకా అట్నే ఉన్నాయి, ముట్టన్లే, పాతవి తింటున్నాం.
ఓకే. ఆ!
ఇక ఇవి వెళ్ళినాక అమ్ముడు మాత్రం అమ్మం సరిగా. అంటే మాకు ఇక మన డియో బస్తాలు లెక్క ఒక పది పదిహేను బస్తాలు వెళ్ళినాయి. అయితే అట్నే ఇక వాటిని దాచాలంటే ఇక మేము ఒక బంగ్లా కాడ ఇట్లా లైన్ కొద్ది కట్టేసుకున్నాం మీద.
ఆ! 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 ఆ!
ఇక వాటికి ఏం డౌట్ లేదు, ఇక ఉన్నాయి అట్నే ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఇక మాకు ఇప్పుడు మేము జొన్న పంటలు కూడా మళ్ళీ మామూలుగా వేస్తున్నాం. అంటే మాకు అంబలికి అవుతాయి, ఎడ్లకు మేత అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక కందులలో ఏమో మాకు పప్పు దినుసు తయారవుతుంది.
హ్మ్.
ఇక ఎడ్లకు మళ్ళీ అక్కడ పొట్టు వెళ్తుంది తినడానికి. ఈ పత్తి వలన లాసే సార్.
హ్మ్.
ఎందుకంటే ఈ పత్తి పాడు పత్తి, డబ్బులన్నీ మొత్తం అది గుమరించేదే.
హ్మ్. మింగేస్తది.
ఇప్పుడు నీకు మిగిలేది వరి, Kandi, ఇవి మాత్రం ఉపయోగ ఉపయోగపడతాయి.
హ్మ్. హ్మ్.
మేము వేసిన వస్తువులన్నీ ఉపయోగం, కానీ పత్తి వలన మాకు ఉపయోగం ఏమీ లేదు.
హ్మ్.
చాలా మోసపోతున్నాం పత్తిలలో.
మరెందుకేస్తున్నారు?
అంటే ఇప్పుడు ఎక్కువ పైసలు వస్తున్నాయి అంటున్నాం, కానీ మాకు రావడంలే, అది దళారీ వాళ్ళకే డబ్బులు.
ఆ! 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 ఆ!
వాళ్ళ కోసమే మేము పత్తులు అసలు పెట్టుడు.
మరి ఈ విషయాన్ని మీరు ఎప్పుడు గమనించారు?
ఈ విషయాన్ని అంటే మేము మాకు ఇప్పుడు వాసన సంస్థ నుంచి వీళ్ళు
ఆ!
లక్షణాలు
అంటే ఆరు నె రెండు మూడు నెలలు అవుతాండ్రు మన ఇక్కడ రాయ సెంటర్లో మీటింగ్ పెట్టి ప్రజలను జమ చేసి, అరే మీరు ఈ పత్తి జోలికి పోతే మీకేం మిగిలాయి, భూములన్నీ పాడైపోతాయి, మీకు రకరకాల దించులు వేసుకోండి, నువ్వు వేసుకో, Kandi వేసుకో, Minumu వేసుకో, Pesara వేసుకో, ఇలాంటివి వేసుకో, నీకు కొన్నైనా మిగులుతాయి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
పత్తి వేసిండ్రంటే మీకు ఇంటికాడ ఉంచరాదు, అది ఒకనికి పోయేదే, దానికి ఖర్చు బాగా వస్తుంది అని వాళ్ళు ఇట్లా నచ్చలు చెప్పిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా ఈ వాసన సంస్థ నుంచి ఈ సంవత్సరం ఏంటంటే సోలార్ కిట్టు డిసైడ్ చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
పద్దెనిమిది మందికి పైప్ లైన్ ఫిట్టింగ్ చేసిండ్రు.
హ్మ్.
ఇక ఆయన సోలారు తెచ్చి నీళ్ళు పారకం వస్తే ఆ పద్దెనిమిది రైతులు ఇంకొక రకంగా మారవచ్చు మొత్తం కాయగూరల కోసం.
హ్మ్.
అది అంటే ఇప్పుడు మాకు, నేను కూడా విపరీతంగా కాయగూరలు వేసేటోని, విపరీతంగా కాయగూరలు వేసేటోని.
హ్మ్. ఆ! ఆ!
ఇప్పటికీ ఎక్కడైనా కనిపిస్తే కాయగూరలు ఏమైంది అని అడుగుతాండ్రు జనాలు. కానీ నాకు ఇప్పుడు సైకిల్ తొక్కరాదు, <laughs> మోకాలు నొప్పులు వచ్చినాయి.
ఆ! ఓకే. ఆ! మోకాళ్ళ నొప్పులొచ్చినాయి. ఆ!
ఇక ఒక బండి కొన్నాం కొన్నాం కానీ నాకు నడపరాదు.
ఆ! నేర్చుకోండి.
అరే ఇది
మనోళ్ళు మనవరాళ్ళు చేతికి రాలేదా?
ఇంకా రాలే, కొడుకులు ఎతికిండ్రు, ఇక వాళ్ళు కూడా వస్తారు.
ఆ! మీరు తోట పని చేసి వాళ్ళని అమ్మటానికి పంపించాల.
<laughs>
మీరు తూకం కాటా ఏసి వాళ్ళ చేత ఇన్ని కిలో ఇంత చొప్పున అమ్మండిరా అని చెప్పేసి పంపాలా.
అవును, పంపాల. అయితే అట్లా చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే Makka వేస్తే ఇక వాళ్ళే తీసుకెళ్తాండ్రు.
ఆ!
అప్పట్లో Makka Makka వేస్తున్నాం, Makka.
ఆ! అంటే ఇప్పుడు నేను చెప్పేది మీరు మీకు పెళ్ళి మీకు పెళ్ళైన టైంలో ఉన్న వ్యవసాయానికి, ఇప్పుడున్న వ్యవసాయానికి వచ్చిన మార్పులకి ఒకసారి తేడా, ఇంకెలాంటి సాయం అందితే ఇంకా మీకు బెటర్‌గా ఉండొచ్చు.
అవును,
ఒకసారి చెప్పండి దాని మీద.
అంటే ఇప్పుడు మేము చిన్నప్పట్ల బాగా తిప్పలు పడినాం.
ఆ! ఆ!
ఈ సరైన అన్నం దొరకలేదు మాకు.
అబ్బా! ఆ!
అంటే ఇటు పంటలు పండక విపరీతంగా వర్షాలు.
హ్మ్. హ్మ్.
కానీ అది ఇప్పుడు మాకు కొద్దిగా తీరినట్టే.
హ్మ్.
ఏంటంటే నీళ్ళు వస్తుంది, మంచిగా వడ్లు పండుతున్నాయి, జొన్న పండుతుంది, పెసర్లు పండుతున్నాయి, అన్ని రకాల పంటలు పండి ఇప్పుడు బతికేది మాత్రం ఈజీగానే, డౌట్ లేదు.
హ్మ్. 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 ఓకే. అంటే మీకు సగటున ఎంతొస్తది? ఒక కుంటకి మీరు ఎకరాకి ఎంత తీస్తారు? ఎంత దిగుబడి తీస్తారు ఏంది?
ఏంటిది ప
జొన్న గా జొన్న గాని, సజ్జ గాని, వా ఓ పొలం గాని,
ఉంది ఎకరం అనుకో.
అంటే ఇప్పుడు మాకు జొన్న అంటే ఒక నాలుగైదు క్వింటలు వస్తాయి.
వడ్లు గాని ఏంది? హ్మ్.
వరి మాత్రం మంచిగా వస్తుంది.
హ్మ్.
అంటే మాకు ఇక మేము క్వింటల్ లెక్క మేము చూసుకోము. ఏంటంటే మాకు ఇక గోన్ల లెక్క ఒక ఇరవై ముప్పై గోన్లు అవుతాయి.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు ఇక నేను పెళ్లి చేయంగా మళ్ళీ ఒక తొమ్మిది క్వింటలు అమ్మేసిన.
హ్మ్.
ఇంకా రెండు గుమ్ములు అంటే నాలుగైదు గోన్లు ఇంకా ఉన్నాయి.
హ్మ్.
మళ్ళా అయినా పెళ్ళికి పోయిన సంవత్సరం బియ్యం పెట్టుకున్నా.
ఓహ్!
<laughs> అట్లా అయింది.
ఆ! Very good. మరి పిల్లలు పిల్లల చేత ఏమేమి పంటలు వేసి వాళ్ళకి ఎట్టా మీరు ఏమేమి నేర్పుతున్నారు వ్యవసాయంలో?
అంటే పిల్లలు ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు అవుతాండు వ్యవసాయానికి, కానీ చదువులో ఉండే బడికి ఇంతసేపు చదువు మీద ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళ చదువులు కూడా మంచిగానే చదువుకున్నారు.
హ్మ్.
ఇక చదువుకున్నారు, ఇక పెళ్ళిళ్ళు చేసిన ఇద్దరి, ఇక ఏం జాబులు అయితే దొరకడంలే.
హ్మ్. హ్మ్.
అయితే ఇక ఇదే పని పక్కా అనుకున్నారు. ఇక అరకకు మొదలైనరు.
హ్మ్.
నాకు కూడా ఒక అరక ఉండే, కానీ వద్దురా ఈ సంవత్సరం పట్టుకోను అని నా జత ఏమో అమ్ముకున్నా, వాళ్ళకి రెండు జతలు ఆపుకున్నా.
హ్మ్. ఆ! ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఎంత ఉంటాయి జత పశువులు? ఎద్దులు ఎంత ఉంటాయి?
అంటే మంచిగా ఉంటే యాభై వేలు అరవై అట్లా ఉంటుంది.
ఎద్దులు మీ దగ్గర రేట్లు ఎట్లా ఉంటాయి ఏంది? ఆ! ఆ! ఆహా! మీరు ఎకరా అరక దున్నితే కూలి ఎంత ఇస్తారు?
అంటే కూలి దున్నితే వెయ్యి రూపాయలు, ఇట్లా అజ్జపోతే వెయ్యి రూపాయలు డౌరకు.
ఆ! ఆ! ఎన్ని ఎకరాలు దున్నుతారు? రోజుకి ఎన్ని ఎకరాలు దున్నుతారు?
అంటే ఇట్లా పొడిగా ఉంటే మాత్రం రెండు మూడు ఎకరాలు దున్నుతారు.
హ్మ్.
ఇక
పొలం అయితే?
ఈజీగా ఉంటే. పొలంలో అంటే మాత్రం వెళ్ళదు అంత పని, అది బురద పని.
ఆ! ఆ!
<laughs> అట్లా.
ఓకే. మీరు వయసులో ఉన్నప్పుడు ఎన్ని ఎకరాలు దున్నేవాళ్ళు అరక?
నేనా నేను వయసులో ఉన్నప్పుడు నేను మంచిగానే దున్నుతుండే.
ఆ!
అంటే మేము మాకు అది మినిమం రెండు కిలోమీటర్ల దూరం, కానీ ఇక నాలుగు గంటల నుంచే మేము ఇక బయలుదేరుడు రాత్రి.
ఆ! ఆ!
ఎడ్లు మేపుకుంటా మేపుకుంటా పోయి ఇక అటే ఉండు.
ఆ! ఆ!
మా వాళ్ళేమో బువ్వ గివ్వ పట్టుకొని వచ్చుడు అటు, వాళ్ళు రాగా నేను ఇక దున్నుకుంటూ ఉండేటోని.
ఆ! ఆ! మీరు ఇప్పుడు వచ్చాక ఇప్పుడు మీరు ఎంత సంపాదించి అంటే పొలం పరంగా ఇక్కడ ఆదివాసీ జీవన విధానంలో వ్యవసాయ పరంగా అంటే చాలామంది మీకు ప్రకాశం, ఒంగోలు, గుంటూరు, విజయవాడ అటు నుంచి వచ్చి ఇక్కడ పొలాలు కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసినటువంటి వాళ్ళు చాలామంది పొలాలు కొన్నారు కదా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో.
అవును, కొన్నారు.
కానీ మీరు స్వతహా కష్టపడే తత్వం ఉన్నటువంటి మీరు మీరు ఎందుకు వ్యవసాయం అంత లాభసాటిగా చేయలేకపోయారు? ఎందుకు మీరు పొలాలు కొనలేదు, ఇది చేయలేకపోయారు? ఎందుకని?
అంటే మాకు మాకు అసలు కరెక్టు డబ్బు పెట్టుబడి లేక మేము కొద్దిగా వెనుక జారినాం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా పెట్టుబడి ఉంటే చే పెట్టుకోవచ్చు సార్.
ఓకే. ఆ!
ప్రతి పంటకు పెట్టుబడి కావాలి. ఇప్పుడు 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 ఇక్కడ మేము నాగలతోటి ఎడ్లతోటి తయారవుతుంది.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఇక కూలి వాళ్ళకైతే కంపల్సరీ అవసరం డబ్బులు వెంబడి.
హ్మ్.
ఇక అక్కడ విలుసు పెడతాను అంటున్నా, అక్కడ ఖచ్చితంగా ఒక పది ఇరవై వేలు దానికి కూడా పెట్టాలి.
ఆ! ఆ!
అట్లా.
ఓకే.